మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగవ అధ్యాయము ఐదో వచనములో పౌలు గారు తిమోతి గారికి ప్రోత్సహిస్తూ కొన్ని మాటలు చెప్తున్నారు. అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పనిచేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. పౌలు తిమోతికి, తన కుమారుడైన తిమోతికి చెప్తున్నారు, పరిచర్యను సంపూర్ణంగా జరిగించేటప్పుడు శ్రమలొస్తాయని పౌలుకి తెలుసు. కనుకనే తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి ముందుగానే తన మాటల ద్వారా విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏమనంటే ముందుగా అంటున్నారు, శ్రమపడు అని చెప్పి తర్వాత సువార్తికుని పనిచేయి. శ్రమ పడితే కానీ సువార్త ప్రకటించలేమని, అలా చేసే సేవను నెరవేర్ సేవను నెరవేర్చమని పౌలు గారు చెప్తున్నారు. దేవుని పనిలో అధైర్యపడితే భయము చేతకాని వలె చేస్తుంది. అక్కడ పనిని సంపూర్ణంగా నెరవేర్చకుండానే ఆగిపోవలసిన పరిస్థితి వస్తుంది. అలా అధైర్యపడకుండా బలపడడానికి ఆయన మాటలు, మరి ప్రోత్సహించే మాటలు తెలియచేస్తున్నారు మరి పౌలు గారు. ఆ మాటల్ని తెలియచేస్తున్న పౌలు గారి యొక్క జీవిత విధానం చూస్తే ఆయన ఎనిమిదో వచనం ఏడో వచనంలో అంటున్నారు, మంచి పోరాటమును పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. అయినా పౌలు గారు ఏదైతే చేశారో, ఏ పనినైతే జరిగించారో, ఎలాగైతే జరిగించారో తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి తెలియచేస్తున్నారు. నువ్వు శ్రమపడాలి, సువార్తికుని పని చేయాలి, ఆ పరిచర్యను సంపూర్ణంగా జరిగించాలి. ఆయన సంపూర్ణంగా జరిగించారు కాబట్టి అంటున్నారు, నేను మంచి పోరాటాన్ని పోరాడా, నా పరుగుని నేను కడముట్టించా, నేను విశ్వాసాన్ని కాపాడుకున్నాను అని మరి అధైర్యపడకుండా ఉండడానికి ప్రోత్సాహపరుస్తూ మరి పౌలు గారు తిమోతికి తెలియజేస్తున్నారు. అలా అధైర్యపడకుండా బలపడడానికి ఆయన ఆ మాటలని తెలియచేస్తున్నారు. ఆపదలు, శ్రమలు, నిందలు, దూషలు దూషణలు, చివరికి ప్రాణాపాయ స్థితులే రావచ్చు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉండాలి, ఇలా ఉండాలి, ఆ పనిని పరిచర్యను సంపూర్ణంగా జరిగించాలి అని క్రీస్తు సువార్త అనేకులకు ప్రకటించే విధానాన్ని ప్రభువైన యేసు వైపు, యేసుక్రీస్తు వైపుకు మళ్లించే బాధ్యత తిమోతి గారితో పాటు మన మీద కూడా ఉందని గుర్తు చేస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, ఆయన నాకు శిష్యులై ఉండండి, శిష్యులైన వారు సువార్తని ప్రకటించాలి అని మనం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం చివరి వచనాల్లో చూస్తాం. మీరు సమస్త జనంలోకి వెళ్ళి శిష్యు సమస్త జనులను శిష్యులనిగా చేయండి, నేను మీకు ఏ సంగతులనైతే ఆజ్ఞాపించానో వాటన్నిటినీ గైకొనాలని బోధించండి అని మత్తయి సువార్తలో చెప్తారు. మార్కు సువార్తలోనేమో మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తని ప్రకటించండి అని యేసు మాటలను ఆదర్శంగా తీసుకున్న పౌలు గారు మరి తను రాసిన తను కొరింథీయులకు రాస్తూ పత్రికలో మొదటి పత్రికలో తెలియజేస్తున్న తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనంలో అంటారు, నేను సువార్తను ప్రకటించాలి. ఆయన చెప్పిన మాటని మనం చూసుకుంటుంటే ఆయన అంటున్నారు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో అంటున్న మాట పదహారవ వచనంలో, నేను సువార్తను ప్రకటించుచున్నానని నాకు అతిశయ కారణం లేదు, సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపపోయిన ఎడల నాకు శ్రమ. ఆయన అంటున్న మాట ఏమి అంటే, సువార్తని ప్రకటించాలన్న భారము నా మీద మోపబడి ఉన్నది. ఆయనకి భారముగా మరి ఆ ఆ పని చెయ్యాలి అని, అదైతే మాత్రం కష్టంగా చేయట్లేదు, కానీ ఆయన అంటున్న మాట, నేను ఇష్టపడి పని చేస్తున్నాను, సువార్తని నేను ఇష్టపడి ప్రకటిస్తున్నాను అని మరి ఆయన అయితే చెప్తున్నారు. అలా ప్రకటిస్తున్నందుకు నాకు ఎటువంటి అతిశయ కారణం కూడా లేదు అని పౌలు గారు అయితే మాత్రం తెలియజేస్తున్నారు. అది అలా ప్రకటించకపోతే అది తనకి నష్టమని భావించి తన జీవిత ధ్యేయంగా పనిచేసి పోరాడినవాడు, తన శిష్యుడైన తన ప్రియ కుమారుడైన తిమోతిని ధైర్యపరుస్తూ చెప్పుచున్న మాటలు, శ్రమపడు, సువార్త పని చెయ్యి, నీ పరిచర్యని సంపూర్ణంగా జరిగించు, అందుకు క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడువవు అని ప్రోత్సహిస్తున్నాడు పౌలు. నేటి కాలమందున్న మనకి లేఖనము ద్వారా గుర్తు చేస్తున్నాడు, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతులమై ఉండి మంచి సైనికుని వలె శ్రమ అనుభవించాలని. అయితే మరి మన దైనందిన జీవితంలో కలుగుతున్న మరి ఎవరి సామర్థ్యం చొప్పున, ఎవరి శక్తికి, ఎవరికి ఇంత చెట్టుకి అంతగాలన్నట్లుగా ఎవరికి వాళ్ళ స్థితిని బట్టి చిన్నో పెద్దో శ్రమలను ఎంతో కొంత ఎదుర్కొంటునే పరిస్థితులు ఉంటున్నాయి. మరి ఆ శ్రమలకు భయపడిపోతూ అలా ఉండిపోవడం కాదు, కానీ శ్రమ పడాలి చెప్తున్నారు. శ్రమలన్నీ మనకే వచ్చాయి, నాకే వచ్చాయి అని భావించి దేవునితో కొన్ని కొన్నిసార్లు ప్రశ్నలను లేక వాదన చేస్తుంటాం. అంతేగాని శ్రమ పడడానికి సంపూర్ణంగా ఇష్టపడం. ఎందుకంటే అవి మనకి బాధను, ఆవేదనను, కృంగుబాటును, నిరుత్సాహాన్ని కలుగజేస్తాయన్న భయం. అందుకే మనకి శ్రమ వద్దు, కానీ సేవ చేయాలి, సేవను జరిగించాలి అన్న కోరిక ఉంటుంది, ఇష్టం ఉంటుంది. కానీ కష్టమొద్దు, శ్రమొద్దు, ప్రతికూల పరిస్థితులు వద్దు. సువార్తను ప్రకటిస్తాం, సేవ చేస్తాం, కానీ ఇట్లాంటి శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఇలాంటి పరిస్థితులు రాకూడదు అని కోరుకుంటాం. అలా దేవుని సేవలో వాడబడాలి అని ఇష్టపడతాం. ఆ పరిచర్యను అలాగే సంపూర్ణం చేసి దేవుని రాజ్యంలోనికి, నిత్య రాజ్యంలోనికి వెళ్ళిపోవాలి అని భావిస్తూ ఉంటాం. ఇవే మన మదిలో ఉండే ఆలోచనలు. మరి మనం కోరుకునే భక్తి విధానం కూడా ఇదే ఇలాగే ఉంటుంది. కానీ దేవుని విధానం ఏంటంటే మనకి ఆయన స్వాస్థ్యంను పరలోకమందు భద్రపరచబడి ఉంచాడు, భద్రం చేసి ఉంచాడు. దానిని బట్టి మరి సంపూర్ణ బహుమానం ఇచ్చి మనం ఆనంద మనల్ని ఆనందపరచాలని దేవుని యొక్క కోరిక. అయితే ఈ భూమి మీద మనకి సంపూర్ణ బహుమానం పొందుకోవాలి అనుకుంటున్నప్పుడు మనకి ఈ సంపూర్ణ బహుమానం పొందుకోవాలి అంటే మనకి ఈ భూమి మీద అవసరాన్ని బట్టి కొన్ని శ్రమలు కలుగుతూ ఉంటాయి. అందుకే అంటున్నారు, నానా విధములైన శోధనలు కలుగుతాయి. వాటిలో నిలబడినప్పుడే మెప్పు, మహిమ, ఘనత కలగడానికి కారణమవుతుందని పేతురు గారికి రాసిన మొదటి పేతురు గారు మొదటి పత్రికలో మొదటి అధ్యాయం నాలుగు నాలుగు ఆ వచనాలలో మనం చూస్తున్నాము, చదువుతూ ఉంటాము. దేవుని తలంపు మానవుని మానవులమైన మన తలంపుల కన్నా విభిన్నంగా ఉంటుంది. కానీ మనం మనవలే ఆలోచిస్తాం. అలా ఆలోచించి మన విధానంలో నడవాలని మనం అన్ అనుకుంటాం. అలా మన విధానంలోనే మన ఆలోచనల ప్రకారం, మన ప్రణాళికల ప్రకారం మనం వేసుకుంటూ అలాగే వెళ్ళాలి, అలా నడిస్తే బాగుండు అని కోరుకుంటాం, దేవుణ్ణి వేడుకుంటాం. మనలా ఆలోచించే అలా నడిచిన వ్యక్తి ఒకరున్నారు. చరిత్రను చూస్తే ఆ చరిత్రలో ఉన్న వ్యక్తిని ఈరోజు మనం చూద్దాం. ఆ వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో ఒకసారి చూద్దాం. యిర్మీయా గారితో దేవుడు మాట్లాడుతున్న మాట పన్నెండవ అధ్యాయము ఐదో వచనంలో యిర్మీయా గారితో దేవుడు అంటున్నారు, నీవు పాదచారులతో పరిగెత్తగా వారు నిన్ను అలయకొట్టిరి కదా, నీవు రై నీవు రౌతులతో ఎలాగూ పోరాడుదువు? నెమ్మది గల స్థలమున నీవు క్షేమముగా ఉన్నావు కదా, యోర్దాను ప్రవాహముగా వచ్చినప్పుడు నీవేమి చేయుదువు? దేవుడు ఇర్మియా ఇర్మియా గారిని ప్రశ్నిస్తున్నారు. పాదచారులతో పరిగెత్తగా వారు నిన్ను అలయకొట్టిరి కదా, నీవు రౌతులతో ఎలా పోరాడుతావు? నెమ్మది కలిగిన స్థలమున నువ్వు క్షేమముగా ఉన్నావు కదా, యోర్దాను ప్రవాహంగా వచ్చినప్పుడు ఏం చేస్తావు అని మరి ఆ ఇర్మియా గారితో మాట్లాడుతున్న మాటలని మనం చూస్తున్నాం. ఇర్మియా ప్రవక్తగా ఉండాలని కోరుకోలేదు, కానీ దేవుడు బాల్యము నుండి ప్రవక్తగా ఎన్నుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకున్న ఇర్మియా గారి యొక్క జీవితాన్ని ఆయన చెప్తున్న మాటలను మనం మొదటి అధ్యాయంలో చూస్తే కొన్ని మాటలు పదహారు వచనంలో పదిహేడు వచనంలో అంటున్నారు ఇర్మియా గారితో, నువ్వు నడుము కట్టుకుని నిలబడు, నేను నీకు ఆజ్ఞాపించినదంతా వారికి ప్రకటన చేయి, భయపడకుము, లేదా నేను వారి ఎదుట నీకు భయము పుట్టింతును. ఏం చెప్తున్నారు? నువ్వు భయపడకుండా నువ్వు నడుము కట్టుకుని నిలబడి నేనేమైతే చెప్తున్నానో నీకు ఆజ్ఞాపించినదంతా కూడా వాడికి ప్రకటన చెయ్యి. నువ్వు కనుక అలా భయపడి ప్రకటన చేయకపోతే వారి ఎడల నీకు భయము పుట్టిస్తాను అని దేవుడు స్పష్టంగా చెప్తున్నారు. నువ్వు నడుము కట్టుకుని నిలబడు, భయపడకుండా ధైర్యంగా నిలబడి నేను చెప్పింది, నేను ఆజ్ఞాపించింది వారికి చెప్పు. నువ్వు భయపడితే వారి ఎదుట నీకు భయం పుట్టిస్తాను అని తర్వాత అంటున్నారు. యూదారాజుల యొద్దకి కానీ, ప్రధాన యొద్దకి కానీ, యాజకుల యొద్దకి కానీ, దేశ నివాసుల నివాసుల యొద్దకి కానీ, ఈ దేశమంతటిలో నీవు ఎక్కడికి పోయినా ప్రాకారము గల పట్టణముగా, ఇనుప స్తంభముగా, ఇత్తడి గోడలుగా నువ్వు ఉండునట్లు నేను నిన్ను నియమిస్తున్నాను. వారు నీతో యుద్ధం చేస్తారు, కానీ నిన్ను విడిపించడానికి నేను నీకు ఎప్పుడు తోడై ఉంటా. వారు ఎప్పుడు కూడా నీ మీద విజయమొందరు, విజయము విజయము పొంద జాలరని దేవుడు యిర్మీయాకి మాటలు చెప్పారు. యిర్మీయాకి చెప్పిన మాటలని ఇర్మియా మర్చిపోయాడు.
దేవుని యొక్క మాటలు స్పష్టంగా తెలియచేశారు. నువ్వు భయపడకుండా నిలబడితే నేను నీకు మరి ఎలా ఉంటాను అనుకున్న ప్రాకారము గల పట్టణముగా, ఇనుప స్తంభముగా, ఇత్తడి గోడగా నువ్వు ఉండా నువ్వు ఉండాలి, నువ్వు ఉంటావని నేను నిన్ను నీకు అలా తోడుగా ఉంటాను అని. వాళ్ళు నీ మీద యుద్ధం చేయడానికి వస్తారు, ప్రతికూల పరిస్థితులు వస్తాయి, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా వారు నీ మీద విజయం పొందరు అని మరి యిర్మీయా గారికి చెప్పిన మాటలని యిర్మీయా గారు మర్చిపోయారు. మనలాగనే మనము ఆయనని, దేవుడిని మనం కోరుకోలేదు. యిర్మీయా గారు కూడా దేవుడు ఆయన తన ఇష్టపూర్వకంగా అనుకోలేదు, కానీ దేవుడు ప్రవక్తగా ఉండాలని మరి దేవుడే కోరుకున్నారు. ఆయన నిలబెట్టుకున్నారు. నిలబెట్టుకుని ఈ మాటలని చెప్తున్నారు. చెప్పుకుంటూ చెప్పినప్పుడు యిర్మీయా గారు ఆ మాటలని మర్చిపోయి మాట్లాడుతున్న మాటల యొక్క సంభాషణ ఈరోజు మనం వింటున్నాం. మనలాగనే మనం కూడా ఆయన మనం ఆయనని కోరుకోలేదు. మనం ఆయన్ని ప్రే మనం మనం దేవుణ్ణి ప్రేమించలేదు. దేవుడే మనల్ని ప్రేమించారు. మనం ఆయన ప్రేమించి తన కుమారుని లోకానికి పంపి తన ప్రజలుగా, తన ఏర్పరచుకున్న వంశంగా చేసుకొని రాజులముగా రాజరికమును, యాజకులముగా యాజకత్వం చేయడానికి పరిశుద్ధ జనముగా, సమూహముగా తన సొత్తుగా చేసుకున్నాడు. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ఆధిక్యత కదా. కొన్ని కొన్నిసార్లు మనం కూడా మర్చిపోతూ ఉంటాం. అయితే దేవుడు మనము మంటివారమని జ్ఞాపకం చేసుకొని లేవనెత్తడానికి, బలపడడానికి, ధైర్యపడడానికి ఆయా సంగతులని దృష్టాంతంగా మన ముందుకి తెస్తున్నారు, అలా మనకి చూపిస్తున్నారు. యిర్మీయా తాను పడిన ఏవైతే తను పడిన కష్టాలన్నిటిని బట్టి, తను అనుభవించిన కష్టాలు, నిందలు, అవమానాలను బట్టి కలిగిన భయము, బలహీనతలు, నిరుత్సాహము, వీటన్నిటిని బట్టి దేవుని ముందు వ్యక్తం చేస్తున్నాడు. ఈ కావ యిర్మీయా కావడానికి పెద్ద ప్రవక్తే అయినా దేవుడు ఎన్నుకొని పేరు పెట్టి పిలిచినా, మరి ఇలాంటి వాగ్దానంగా తన జీవితంలో యిర్మీయాకి చేసిన, నిలా ఉంచుతాను అని దేవుడు చెప్పిన మాటలు యిర్మీయా మర్చిపోయారు. తాను కూడా మనలాంటి స్వభావంతోనే ఉండిపోయాడు. ఎందుకంటే ఏలియా గారి ద్వారా ఏలియా గారి గురించి యాకోబు గారు చెప్తున్న మాట, ఏలియా మన వంటి స్వభావం కలిగిన వారే, వారు నిజంగా గొప్ప ప్రవక్తలే, కానీ మనలాంటి స్వభావం కలిగిన వారే. మరి దేవుడు ఏర్పాటు చేసుకొని తన ప్రణాళికలో యిర్మీయాని ఏర్పాటు చేసుకొని నేను ఇలా ఉంచుతాను అని వాగ్దానం చేసినప్పటికీ దేవుని యొక్క మాటలను మరిచి బలహీనతను, తన యొక్క బలహీనత, ఆసక్తిత దేవుని ముందు తెలియచేస్తున్నాడు. తను వారు దేవుని మాటకు చెప్ప వాళ్ళ ప్రజలు వారు అందరూ కూడా చెప్పొద్దు, దేవుని మాటను ప్రకటించొద్దని వారికి ఆ యిర్మీయా గారికి కీడు చేయాలని ఆలోచన తలపెట్టి చంపాలని చూసినప్పుడు మరి నిజంగానే అలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్న యిర్మీయాకి ప్రాణం విసిగిపోయి దేవునితో సంభాషిస్తున్నాడు. మనం చూస్తే అదే పన్నెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి చూస్తే, ఇర్మి ఇర్మియా గారు దేవుని దగ్గరికి వెళ్ళి, యెహోవా, నేను నీతో వాదించినప్పుడు నువ్వు నీతిమంతుడిగా కనబడుదువు, అయినను న్యాయము విధించటం గూర్చి నేను నీతో మాట్లాడుదును. దేవుని దగ్గరికి వెళ్ళి వాదిస్తున్నాడు. వాదించినప్పుడు దేవుడు ఆయనకి నీతిమంతుడిగా కనపడ్డాడంట. అయినప్పటికీ కూడా న్యాయం విధించడాన్ని గురించి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ప్రశ్నలు వేస్తున్నాడు దేవుణ్ణి. దుష్టులు తమ మార్గములో వర్ధి వర్ధిల్లనేలా, మహావిశ్వాసఘాతులు ఘాతుకులు సుఖింపనేలా, నువ్వు వారిని నాటుతున్నావు, వాళ్ళేమో వేరు తంతున్నారు అని మాట్లాడుతున్న మాటలని మాట్లాడటం కాదు, ప్రశ్నిస్తున్న ప్రశ్నలను కనుక చూస్తే దేవుని దగ్గరికి వెళ్ళి వాదించినప్పుడు నీతిమంతుడిగా కనబడ్డాడంట. అయినప్పటికీ కూడా న్యాయం గురించి మాట్లాడుతున్నాడు. దుష్టులు తమ మార్గంలో వర్ధిల్లుతున్నారు. ఎలా ఎలా వర్ధిల్లుతున్నారు? ఎందుకు వర్ధిల్లుతున్నారు? వారు విశ్వాసఘాతుకులైనా ఎందుకు సుఖిస్తున్నారు? వారిని నువ్వు నాటుతున్నావు, వారేమో వేరును తంతు, అంటే నువ్వు వారిని నాటుతున్నావు, వారే తిరగబడుతున్నారు అని మరి చెప్తూ మూడవ వచనంలో అంటున్నారు, యెహోవా, నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు, నా హృదయం నీ పట్ల ఎట్లున్నదో నువ్వు శోధించుచున్నావు. దేవుని గురించి ఎరిగిన వాడు దేవుని తన తన గురించి తను చెప్తున్నాడు, నన్ను నువ్వు ఎరిగి ఉన్నావు, నువ్వు నన్ను చూస్తున్నావు, నా హృదయం నీ పట్ల ఎట్లుందో నువ్వు శోధిస్తున్నావు, నేను నీ నీ ఎడల నేను ఎలా ఉన్నానో, వారు చేస్తున్న ఆలోచనలు, వారు చేస్తున్న కుట్రలు ఎలా ఉన్నాయో అన్న మాటలను ఆయన కొనసాగిస్తున్నారు. కొనసాగిస్తూ అంటున్న మాట ఏంటి అని అంటే, వదకు ఏర్పడిన గొర్రెలను వలె వారిని హతము చేయుము, వధదినమున వారిని ప్రతిష్ఠించుము. వారిని వారు అలా కుట్ర చేస్తున్నారు, వారు అలా మరి అనుకూలమైన వాతావరణాన్ని ప్రతికూలంగా మారుస్తున్నారు, ప్రకటించొద్దంటున్నారు, ప్రకటిస్తే కీడు కీడు తలించి మరి చంప చూస్తున్నారని మరి ఇర్మియా గారు చెప్తున్నారు. వారిని హతం చేయి, వారిని వధదినమునకు వారిని ప్రతిష్ఠ చెయ్యి అని తర్వాత అంటున్నారు. భూమి ఎన్నాళ్ళు దుఃఖించాలి? దేశమంతటిలోనూ గడ్డి ఎన్నాళ్ళు ఎండిపోవాలి? అతడు మనం మన అంతము చూడడు చూడలేడని దుష్టులు చెప్పుకుంటున్నారంటే నేనేం చేయలేను వాళ్ళు అని వాళ్ళు అనుకుంటున్నారు. దేశంలో నివసించు వారి చెడుతనం వలన జంతువులు పక్షులు సమసిపోతున్నాయి. ఇది మరి దేవుడు మాట్లాడే మాటలు, దేవుడు వేసే ప్రశ్నలకి ముందున జరిగిన సందర్భం ఇది. ఇర్మియా గారు దేవుని ప్రశ్నిస్తూ, దేవునితో వాదిస్తూ, దేవుని ప్రశ్నిస్తూ, దేవునితో మాట్లాడినప్పుడు దేవుడు అడుగుతున్న మాటలు అవి మనం చూస్తున్నాం. దేవుడు న్యాయవంతుడని యిర్మీయాకు తెలుసు, కానీ దుర్మార్గులు వర్ధిల్లట చూచి కంగారు పడిపోతున్నాడు. ఇది అన్ని తరముల వారికి భక్తులను వేధించే ప్రశ్న. ఆ ప్రశ్ననే ఇర్మియా కూడా అడుగుతున్నాడు. ప్రశ్నలు అడగడానికి గల కారణం ముందు అధ్యాయాల్లో జరిగిన సంగతిని మనం చూడాలి. దేవుని నుంచి యిర్మీయాకి వచ్చిన వాక్కు ఏమైతే ఉందో అది దేవుడు చెప్పారు, నేను నీకు చెప్పే మాటలు యూదా పట్టణంలో యెరూషలేము వీధులలో ఈ మాటలు నేను ప్రకటించాలని చెప్పినప్పుడు ప్రకటించడానికి మాటలని ప్రకటిస్తున్నాడు. ఏమని ప్రకటిస్తున్నాడు? దేవుడు ఏం చెప్పారో ఆ మాటల్ని ప్రకటిస్తున్నాడు. ఏమని చెప్తున్నారంటే, నేను దేవుడు చెప్తున్న మాటలు, నేను మీ పూర్వీకులను మరి అలాంటి కొలిమిలో కొలిమిలో నుండి లేక ఇనుప కొలిమిలో నుండి మరి ఐగుప్తులో నుండి అంటే దాస్యములో నుండి బానిసత్వము నుండి తీసుకొని వచ్చి నిబంధన చేశాను. ఆ నిబంధన చేసిన ఆ నిబంధనకి మీరు లోబడిన వారుగా ఉండట్లేదు, తద్వారా శాపానికి మీరు గురవుతున్నారు. మరి అలా గురై అలా గురవుతున్నారు, మీ పితరులు కూడా అలాగే చేశారు. అయితే మీరు ఈ నిబంధన వాక్యాలను విని వాటిని అనుసరించి నడుచుకోవాలని ఐగుప్తులో నుండి మీ పితరులు రప్పించిన దినము మొదలుకొని నేటి వరకు, మరి ఐగుప్తులో నుండి పితరులను రప్పించిన దినం మొదలుకొని ఆయా ప్రవక్తలతో ప్రవక్తల ద్వారా చెప్తున్న దేవుడు నేటి వరకు నేను కూడా గట్టిగా ఖండితంగా ప్రతి మో అంటే ప్రతి దినము కూడా ప్రకటిస్తున్నాడు అనేది యిర్మీయా చెప్తున్నారు. ఆ ఆనాడు నుండి కూడా నేటి వరకు నేను కూడా ఇలాగే ప్రకటిస్తూ వస్తున్నాను. కానీ మీరు నిబంధన వాక్యమును విని వాటిని అనుసరించి నడుచుకోవాలని చెప్పిన మీ పితరులు రప్పించిన దినములో వారు అలా జీవించిన విధానాన్ని నేటి వరకు కూడా అలా ఉండాలని చెప్తున్నప్పటికీ కూడా మీ మీ హృదయము దుష్ట హృదయముతో నిండిపోయి దుష్టత్వంతో నిండిపోయి మూర్ఖత చొప్పున నడుచుకుంటున్నారే కానీ చెవియొగ్గి వినిన వారు కాదు, అనుసరించి వాటిని మాటలను అనుసరించి జీవించిన వారు కాదు. కాబట్టి దేవుడు ఆజ్ఞాపించిన ఈ నిబంధనని మీరు భంగం భంగం చేసేసారు. అంటే దేవుడు ఏదైతే ఒక నిబంధనని పెట్టారో దానికి విరుద్ధంగా మీరు జీవిస్తున్నారు. మీ పితరుల దోషచర్యలన్నింటినీ కూడా మీరు జరిగిస్తున్నారు. వారు ఏ విధంగా అయితే జీవించారో వారు మరి అలాగే జీవిస్తున్నారు. కనుక దేవుడు ఇలా చెప్తున్నాడు, ఏమనంటే తాము తప్పించుకున్న జాలని కీడును వారి మీదకి రప్పించబోతున్నాను. వారికి తప్పించుకోలేరు. నేను రప్పించబోయే కీడుని మీ కీడుకి నుండి వారు తప్పించుకోలేరు. వారు నాకు మొరపెట్టినా నేను వినను. నువ్వు కూడా ప్రజల నిమిత్తం ప్రార్థన చేయొద్దు, వారి నిమిత్తం మొరపెట్టొద్దు. వారు తమ కీడును బట్టి నాకు మొరపెట్టినప్పుడు నేను వినను. నా కోపము నాకు వారు కోపం పుట్టించారు కాబట్టి తమంతట తామే చేసిన చెడుతనను బట్టి వారికి కీడు చేయ నిర్ణయించుకున్నానని దేవుడు చెప్పిన మాటలని యిర్మీయా చెప్పాడు. చెప్పినందుకు వారు ఇక తన పేరు జ్ఞాపకంలోకి చేయబడకుండానట్లు, బ్రతుకు వారిలో ఉండకుండానట్లు నిర్మూలన చేయాలని చంపడానికి కుట్ర పన్నారు. మనం పదకొండవ అధ్యాయం అంతా చివరిలో మనం చూస్తున్న మాటలు, మరి ఆ మాటలు చెప్పినందుకు గాను యిర్మీయా గారిని లేకుండా ఉండాలని కుట్ర పన్నారు. మరి ఆ బ్రతుకు వారిలో నుండి లేకుండా నిర్మూలన చేయాలని చంపచూస్తున్నారు. సత్యాన్ని ప్రకటించాలి, ప్రకటించడం ఆపాలనేది వారి యొక్క ఉద్దేశం.
ఏదైతే ప్రకటిస్తున్నాడో, దేవుని మాటలను ప్రకటిస్తున్నాడో, చెప్పబడుతున్న మాటలు ఏవైతే దేవుని నుండి వస్తున్న మాటలని చెప్తున్నాడో వాళ్ళ చెప్పొద్దు అని ఆపాలనేది వారి యొక్క ఉద్దేశం. అందుకు ప్రతిఫలం చావు వారు నిర్ణయించింది. వారు అతన్ని గొర్రె పిల్లను వధించినట్లు వధించాలనుకున్నారు. చేసే దురాలోచనలన్నీ కూడా యిర్మీయా తెలుసుకున్నాడు. కాబట్టి దేవుని న్యాయమైన తీర్పు వారి విషయంలో జరగాలని ఆయనకి విన్నవించుకుంటూ మాట్లాడుతున్న మాటలు, అడుగుతున్న ప్రశ్నలని మనం చూస్తున్నాం. అలా ప్రశ్నలు వేసి ప్రశ్నలు వేసి అప్పుడు అంటున్నాడు, నువ్వు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూస్తున్నావు. వారైతే మాత్రం ఎందుకు అలా వర్ధిల్లుతున్నారు, వారు విశ్వాసఘాతుకులైనప్పటికీ ఎందుకు అలా సుఖిస్తున్నారు అని మరి వాళ్ళ గురించి చెప్తూ, నువ్వు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూస్తున్నావు, నా హృదయం ఎట్లున్నదో నువ్వు శోధిస్తున్నావు, పరిశోధిస్తున్నావు. వధకు ఏర్పడిన గొర్రెవలే వారిని హతము చేయము, వధ దినమునకు వారి ప్రతిష్ఠించు, అంటే వధ జరిగే రోజు కొరకు వాళ్ళని ప్రత్యేకించు అని మాట్లాడుతూ ఆ ప్రశ్నను కూడా వే వేస్తున్నాడు. మనం చూస్తున్నాం నాలుగో వచనంలో, ఎందుకు భూమి ఎన్నాళ్ళు దుఃఖించాలి, దేశమంతట్లో గడ్డి ఎన్నాళ్ళు ఎండిపోవాలి, అతడు మన అంతము చూడలేడని దుష్టులు చెప్పుకుంటుంటే దేశంలో నివసించే వారి యొక్క చెడుతనం వలన వారి యొక్క చెడుతనం వలన దేశంలో నివసించే వారి వారికి కానీ జంతువులకి పక్షులు కానీ సమసిస్తున్నాయి కదా అని యిర్మీయా ప్రశ్న ప్రశ్నిస్తుంటే దేవుడు యిర్మీయాకి ఆ ప్రశ్నలు వేసిన అన్నిటి ప్రశ్నలకి జవాబు ఇవ్వలేదు. కానీ అతని ఆయనకి అంతకంటే మరింత గడ్డు పరిస్థితులు భవిష్యత్తులో సంభవించనున్నాయని మాత్రం హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ దేవుడు యిర్మీయా గారు అడిగిన ప్రశ్నలు, ఇలాగ నువ్వు ఎందుకు చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అని మరి అడిగిన ఆ యొక్క ప్రశ్నలకి దేవుడు సమాధానం చెప్పకుండా అంతిమంగా తనకి తెలియజేసిన విషయం ఏంటంటే, నీకు మరింత గడ్డు పరిస్థితులు భవిష్యత్తులో సంభవిస్తున్నాయని హెచ్చరిస్తున్నాడు. మనకి తెలియవలసింది దేవుడు మనకి తెలియచేస్తాడు. అయితే మనం తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనుకున్నదంతా కూడా దేవుడు అంతటినీ కూడా తెలియచేయకపోవచ్చు. ఎందుకంటే తన ప్రశ్నలన్నిటికీ కూడా దేవుడు సమాధానం చెప్పలా. కానీ ఈ ఒక్క విషయాన్ని మాత్రం దేవుడు తెలియచేస్తున్నారు. ఏమని తెలియచేస్తున్నారు? పాదచర్యలతో అప్పుడు యిర్మీయాని దేవుడు అడుగుతున్నాడు, కాలినడక నడిచే వారితో నువ్వు పరిగెత్తలేక అలసిపోతే, రౌతులతో అంటే అధికారము, ఆధిపత్యము, అహంకారము ఇలా ఇంకెన్నో వాటితో నువ్వు పోరాడతావు. నీవు ఇప్పుడు కొద్ది గొప్ప ఆ బాగానే ఉన్నావు కదా, నీ స్థితి ఇప్పుడు బాగానే ఉంది కదా, అంటే ఇంత చిన్నదానికి నువ్వు భయపడిపోతే రేపు రేపు రేపటి రోజున యోర్దాను నది వలె, నది ప్రవాహం వలె అది వచ్చి పడితే అప్పుడు పోరాడడానికి ఏం చేస్తావు అని దేవుడు యిర్మీయాని మాత్రమే కాదు కానీ మనల్ని కూడా హెచ్చరిస్తూ మాట్లాడుతున్న మాటలు. యిర్మీయా అయితే తను చూసి అంటున్న మాటలు ఏంటంటే, అంటున్నారు, పాదచారులతో పరిగెత్తగా వారు నిన్ను అలయ కొట్టిరి కదా అంటున్నారు. అంటే కాలినడకతో నువ్వు నడిచే వారిని వాళ్ళతో నువ్వు పరిగెత్తలేకపోగా పా ఆ పరిగెత్తలేని స్థితిలో నువ్వు అలసిపోతే రేపటి రోజున రౌతులతో అంటే మరింత అధికారం కలిగి మరింకా నువ్వు వాళ్ళతో ఎలా పోరాడగలుగుతావు? ఇప్పుడు నువ్వు పరిగెత్తలేక అలసిపోతున్నావు కదా, అలాగ అలసిపోయి నువ్వు ప్రశ్నిస్తున్నావు కదా, కానీ నువ్వు పోరాడవలసిన పరిస్థితులు, పోరాడవలసిన కాలం ముందున్నది. ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు, నెమ్మది కలిగి క్షేమముగా ఉన్నావు, కానీ యోర్దాను ప్రవాహంగా వచ్చినప్పుడు ఏం చేస్తావు అని దేవుడు మరి యిర్మీయాని ప్రశ్నిస్తూ నీ ముందున్నది ఇంకా గడ్డు కాలం, కఠిన పరిస్థితులు నువ్వు ఎదుర్కోబోతున్నావు అని మరి ఇర్మియా గారికి తెలియచేస్తున్నారు. అది ఇర్మియా గారికి మాత్రమే కాదు, కానీ నేడు చదువుతున్న మనకి కూడా ఈ మాటలు వర్తిస్తాయి, హెచ్చరిస్తున్నారు, మనకి కూడా చెప్తున్నారు. ఇట్లాంటి పరిస్థితులను ఎదుర్కోక మనం అలసిపోతే, సొలిసిపోతే, ఆగిపోతే, శ్రమ పడొద్దులే, మనం చేయలేములే అని ఆ పరిచర్య లేదా మనం ఏదైతే ఆరంభించామో సత్క్రియలను మనము పరిపూర్ణంగా సంపూర్ణంగా కనుక జరిగించకపోతే మరి పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది? మరి దేవుడైతే అంటున్నారు, ఎలా కాలినడకలతో ఉండే వారితో వారిని వా వాళ్ళే నిన్ను అలయ కొట్టేస్తే రౌతులతో ఎలా పోరాడతావు? నువ్వు ఇప్పుడు క్షేమంగా ఉన్నావు, కానీ ప్రవాహంగా ఒక నది వలె వచ్చినప్పుడు, కష్టాలు సుడిగుండంలాగా వచ్చినప్పుడు అప్పుడు ఏం చేస్తావు అని ప్రశ్నిస్తున్నారు. అయితే యిర్మీయా వెంటనే లోబడి మా దేవుడు ఆయనకి చేసిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, దేవుడు తనని నిలబెట్టిన విధానం ఏదైతే ఉందో దాని వలన దేవుని యొక్క మాటలు ఇప్పుడు మాట్లాడిన వాటి వల్ల ధైర్యం పొంది ముందుకి సాగిపోయాడు. మరి మనం అలాంటి పరిస్థితులు వస్తే ముందుకి సాగిపోయే వారంగా ఉంటామా, అలసిపోయి ఆగిపోయే వారంగా ఉంటామో మనం చూడాలి. దేవుని మాట చెప్తుంది, మంచి సైనికుని వలె పోరాడమని. జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారము పోరాడుకుంటే వానికి కిరీటం దొరకదు. కలుగుతున్న శ్రమలన్నిటిలో నియమ ప్రకారం పోరాడి నిలబడితేనే మెప్పు, మహిమ, ఘనత కలగడానికి కారణమవుతుంది. అదే మన పనికి సంపూర్ణత. కానీ పౌలు గారైతే అంటున్నారు, నా పరుగుని నేను మరి సంపూర్ణంగా ఆయన ఏ దేవుడు తనకి ఏదైతే అప్పగించారో ఆ పనిని ఆయన సంపూర్ణంగా నెరవేర్చుకొని అంటున్నారు, నేను నా పరుగుని కడముట్టించా, నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నా, నా కొరకు నీతి కిరీటము ఉన్నది అని మరి పౌలైతే తెలియచేస్తున్నారు. మరి మనం మన యొక్క జీవితంలో మనకి అలాంటి శ్రమలు, ఇలాంటి చిన్నవాటికి, ఇప్పుడు వస్తున్న వాటికే మనం గనక అలసిపోతే, కాలినడకన అంటున్నారు పాదచారులతో ఇట్లా వీటికే మరి ఇలాంటి పరిస్థితులకే అలసిపోయినట్లుగా అయిపోతే రేపటి రోజున రౌతులుగా లేక యోర్దాను ప్ర నది ప్రవాహం వలె వస్తున్న ఆ యొక్క వాటి ముందు ఎలా ఉండగలుగుతారు అని మరి ప్రోత్సహిస్తూ హెచ్చరిస్తూ దేవుని యొక్క మాటలను తెలియజేస్తున్నారు. మరి కలుగుతున్న శ్రమలన్నిటిలో నియమ ప్రకారం పోరాడి నిలబడితే తప్ప మనకి మరి దేవుని యొక్క పని యొక్క సంపూర్ణత ఉండదు అని తెలియజేస్తున్నారు. అలా సంపూర్ణత పొందాలంటే మనం మన విశ్వాసమునికి కర్త అయిన యేసు వైపు చూడాలి. అప్పుడు మనము ఆయన కృపచేత బలవంతులమవుతాం. తద్వారా మనకి అలసట రాదు, మన ప్రాణము విసిగిపోదు. ఎందుకంటే ప్రభు ఏ ప్రభు అయిన యేసుకి కూడా యిర్మీయా వలె తన సొంత వారి వలన, అధికారుల వలన శ్రమలు కలిగాయి. అయినప్పటికీ ప్రభు అయిన యేసు ఎక్కడ కూడా తండ్రి చేత హెచ్చరింపబడలేదు, తండ్రిని ప్రశ్నించలేదు, తండ్రితో వాదన పెట్టుకోలేదు. కానీ తనకు కలుగుతున్న నిందను, అవమానమును నిర్లక్ష్య పెట్టాడు. పాపాత్ములమైన మనము తనకి వ్యతిరేకంగా చేసిన తిరస్కారాన్ని ఓర్చుకున్నాడు, సిలువను సహించాడు, తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. కనుక మనం ఆయనని చూస్తే మన విశ్వాస పోరాటంలో ఎన్ని అవాంతరాలు వచ్చినా శ్రమ పడాల్సిన పరిస్థితులలో శ్రమ పడుతూ మనము కూడా పని చేస్తూ మన పనిని సంపూర్ణంగా జరిగించే వారంగా ఉంటాము. కాబట్టి ఈరోజు మన జీవితంలో మరి యిర్మీయా గారిని అడుగుతున్న ప్రశ్నలే దేవుడు మనల్ని కూడా అడిగితే మనం లోబడి ఆయన కొన యిర్మీయా మరి మన వంటి స్వభావం కలిగిన వాడుగానే ఉన్నాడు కాబట్టి వెంటనే లోబడి జ్ఞాపకం చేసుకొని మరి దేవుడు ఏవైతే చేయమన్నారో ఆ విధంగా మరి యిర్మీయా అయితే తన యొక్క పనిని సంపూర్ణం చేశాడు. మనము ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వైపు చూస్తే మన విశ్వాస పోరాటంలో వస్తున్న అవంతరాలు కానీ, ఇబ్బందులు కానీ, ప్రతికూల పరిస్థితులు కానీ, ఎట్లాంటి శ్రమలు ఎలాంటి వచ్చినా అలిసిపోము, విసుగు చెందము. తద్వారా దేవుడు మనకు అప్పగించిన పనిని యేసుక్రీస్తు వలె సంపూర్ణంగా చేయగలుగుతాం. కాబట్టి మన చూపు యేసు యేసు మీద నిలిపి విశ్వాస యాత్రలో కలుగు శ్రమలన్నిటిపై విజయాన్ని పొందటానికి బలవంతులమవుదాం. అటు జీవితాన్ని జీవించటానికి తన కృపను మనకందరికీ దయచేయను కాక. అందరికీ.